ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, 2025లో ఉన్నాం మనం. ఉగాది వచ్చేస్తుంది. మరి ఉగాదికి మరి రాబోతున్న తెలుగు సంవత్సరం పేరేంటి, కొత్త పేరేంటో మనం తెలుసుకుందాం. ప్రస్తుతానికి శ్రీ క్రోధీనామ సంవత్సరంలో అయితే ఉన్నాం. 2025 మార్చి 30 ఆదివారం ఉగాది రాబోతుంది. ఈ మార్చి 30 నుంచి వచ్చే విశ్వావసునామ సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నాం. ఈ విశ్వావసునామ సంవత్సరం గతంలో 1965, 66లో అయితే వచ్చింది. బ్రహ్మకల్పం ప్రారంభమైన రోజు ప్రభవ, మొదటి ఋతువు వసంతం, మొదటి నెల చైత్రం, మొదటి తిథి పాడ్యమి, మొదటి వారం ఆదివారం. ఆ రోజే సృష్టి ప్రారంభమైంది. చైత్రమాసం శుక్లపక్షంలో సూర్యోదయ వేళకు పాడ్యమి తిథి ఉన్న రోజునే ఉగాదిగా జరుపుకుంటారు. ఉగా అంటే నక్షత్ర గమనం, దీనికి ఆరంభమే ఉగాది అని అర్థం. తెలుగు సంవత్సరాలు మొత్తం 60 అని చాలామందికి తెలుసు. వాటిలో 39వది విశ్వావసు నామ సంవత్సరం. ఇక ఒక్కొక్కటిగా చూస్తే ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, అంగీరస, శ్రీముఖ, భవ, యువ, ధాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రయ, వృక్ష, చిత్రభాను, స్వభాను, ధారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్, సర్వధారి, విరోధి, వికృతి, ఖర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హేవలంబి, వలంబి, వికారి, శార్వారి, ప్లవ, శుభకృత్, శోభాకృత్, క్రోధి, విశ్వావసు, పరాభవ, ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరోధికృత్, పరిధావి, ప్రమాదీచ, ఆనంద, రాక్షస, నల, పింగళ, కాలాయుక్త, సిద్ధార్థి, రౌద్రి, దుర్మతి, దుందుబి, హృదిరోద్రాది, రక్తాక్షి, క్రోధన, అక్షయ. ఇవి 60 మనకి మొత్తం తెలుగు సంవత్సరాలు. ఈ సంవత్సరాల పేర్లు పెట్టడం వెనుక విభిన్న వాదనలు అయితే ఉన్నాయి. శ్రీకృష్ణుడికి 16,100 మంది భార్యల్లో సందీపని అనే రాజకుమారికి 60 మంది సంతానం, వారి పేర్లే ఇవి అని అంటారు. మరో కథనం కూడా ఉంది. నారదుడికి పుట్టిన సంతానం పేర్లు ఇవి అని చెబుతారు. ఇక దక్ష ప్రజాపతి కుమార్తెల పేర్లు కూడా ఇవేనని ఇంకో కథనం కూడా ఉంది. ఈ పండుగను తెలుగువారు చంద్రమానాన్ని అనుసరించి జరుపుకుంటారు. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, బెంగాల్, కేరళ, పంజాబ్, మహారాష్ట్ర, అస్సాం రాష్ట్రాల్లోనూ ఉగాదిని జరుపుకుంటారు. కర్ణాటకలో ఉగాది, మహారాష్ట్రలో గుడిపాడ్వ, తమిళులు పుత్తాండు, మలయాళులు విషు, సిక్కులు వైశాఖి, బెంగాలీలు పోయా బైసాక్ పేర్లతో జరుపుకుంటూ ఉంటారు. సో ఈ ఉగాది మనకి అత్యంత ప్రాముఖ్యమైనది తెలుగువారికి. సో ఈ రాబోయే ఉగాది అనేది అందరి జీవితాలు వెలుగు నింపాలని, అన్ని దేశం రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆశిద్దాం. Thank you for watching.